ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్దేశిస్తూ కుప్పం ఎమ్మెల్యే అంటూ వైసీపీ ఎమ్మెల్యే రమేష్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు శాసనమండలిలో తీవ్ర దుమారాన్ని రేపాయి. రమేష్ యాదవ్ సీఎం చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు మంత్రులు. అయితే ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించిన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అని మాత్రమే అన్నామని చెప్పుకొచ్చారు వైసీపీ ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ. ఇప్పుడు ముఖ్యమంత్రిని పట్టుకొని కుప్పం ఎమ్మెల్యే అనలేదని తెలిపారు. ఇక మాజీ సీఎం వైఎస్ జగన్ను టీడీపీ వాళ్ళు అనేక సార్లు పులివెందుల ఎమ్మెల్యే అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నారని సభ దృష్టికి తీసుకువెళ్లారు బొత్స. కావాలంటే రికార్డులు పరిశీలించుకోవాలని బొత్స సత్యనారాయణ సూచించారు.
15,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక సంతకంతో 1,32,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్ష. ఈ ఓపెన్ ఛాలెంజ్ డిస్కస్ చేయడానికి కుప్పం ఎమ్మెల్యే గారైనా సరే ఎవరైనా సరే వచ్చినారు అన్న. అన్నా.
సభా గౌరవాన్ని కాపాడాలి అధ్యక్ష. పెద్దల సభ అధ్యక్ష, ఇది పెద్దల సభలో గౌరవం ఉంది అధ్యక్ష. ఇవాళ వారు మాట్లాడిన దాన్ని మేము కాదంటలేదు అధ్యక్ష. వాళ్ళకి ఇచ్చిన సమయంలో వాళ్ళు మాట్లాడమనండి, వాళ్ళ తర్వాత మా వాళ్ళకి మేము ఇవ్వండి, మేము మాట్లాడతాం. 10 నిమిషాలు ఫిక్స్ చేస్తారు, 15 నిమిషాలు ఫిక్స్ చేస్తారు, మీరే ఫిక్స్ చేయండి.
కూర్చోండి ప్లీజ్ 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 సభ్యులు తమ తమ సీట్లలో వెళ్ళి కూర్చోండి.
మీరు
ఇప్పుడు కాంట్రవర్సీ ఎంత అధ్యక్ష? ఆయన మాట్లాడిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తాను అధ్యక్ష. ఎందుకంటే ఎలా తొలగి చెప్తారు, ఎలా తొలగిస్తారు?
మాట్లాడినివ్వండి.
మాట్లాడిన మాట ఈ ఈ ఈ సూపర్ సిక్స్ని నాకు అర్థమైంది. రికార్డులు చూసి చూడండి అధ్యక్ష, రికార్డులు చూడండి. ఆనాటి ఆయన చెప్పింది ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు, సారీ, ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రకటించారు అని అన్నారు అధ్యక్ష. ఈనాడు అని చెప్పలేదు అధ్యక్ష. ఈ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇందాక సోము వీర్రాజు గారు చెప్పారు అధ్యక్ష. ఇవాళ మాట్లాడితే చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి. రికార్డు చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు మాట్లాడిన మాటలు తీయండి అధ్యక్ష. అప్పుడు ఎవరికి అభ్యంతరం ఉంటే ఆ అభ్యంతరాన్ని కొనసాగిద్దాం అధ్యక్ష. అంతేగాని లేని మాటలు ఉండి మీరు.